విజయదశమి పర్వదినాన ఆ పరబ్రహ్మ స్వరూపుడు తన దేహాన్ని విడిచిపెట్టాడు. ఆత్మస్వరూపుడై ఆపద్బాంధవుడై నమ్మిన భక్తులను నిరంతరం కాస్తున్నాడు. బాబా మహాసమాధి ఘట్టాన్ని ఒక్కసారి నెమరు వేసుకుందాం. బాబాతో అనుబంధాన్ని పెనవేసుకున్న ఆనాటి భక్తులు బాబా వియోగాన్ని ఎలా తట్టుకోగలిగారు? షిరిడీ ప్రజలు ఆ వేదనని ఎలా భరించగలిగారు? బాబా ఇక దేహంతో కనిపించడన్న నిజాన్ని ఎలా తమ గుండెల్లో దాచుకోగలిగారు? గుండెలవిసేలా రోదిస్తున్న ఆ షిరిడీలోని ప్రతి గుండెను తాకి వద్దాం. వారి కళ్ళ నుండి ప్రవహిస్తున్న కన్నీటి ధారలను స్పృశించి వద్దాం. బాబా మహాసమాధి ఘట్టాన్ని కళ్ళ ముందు సాక్షాత్కరించుకుందాం. బైజాబాయి రుణం తీర్చుకోవడానికి, తాత్యాను రక్షించడానికి ప్లేగు వ్యాధిని తాను భరించి దేహత్యాగం చేసిన బాబా ఇక లేరన్న వార్త విని షిరిడీ తల్లడిల్లిపోతోంది. భక్తుల